గ్రామాల్లో ప్రజలు ఎంతో స్నేహపూరిత వాతావరణంలో ఎంతో ఆనందంగా జీవించేవారు. గ్రామంలో ఎవరికైనా సమస్య వస్తే గ్రామస్తులంతా కూడా తమ సమస్యగా భావించి అది పరిష్కారం అయ్యేంత వరకు నిద్రపోయేవారు కాదు. అలనాటి గ్రామాలు పాడి పంటలతో, పసిడి రాసులతో కళకళలాడుతూ ఉండేవి. గ్రామస్తుల మది పులకరించిపోతూ ఉండేవి. అలా కళకళలాడుతూ ఉంటే గ్రామంలో ఎవరికైనా సంతోషంగానే ఉంటుంది. గ్రామంలో ఎవరి మధ్య అయినా వివాదం తలెత్తితే దానిని గ్రామ పెద్దలంతా పరిష్కరించి మరెన్నడూ ఆ కుటుంబాల మధ్య వివాదాలు తలెత్తకుండా, ఆ కుటుంబాల మధ్య ప్రేమతత్వం కానీ రాగద్వేషాలు అనేవి లేకుండా చూసేవారు. తల్లిదండ్రులను సన్మానించటం, గురువులను గౌరవించటం, అధికారులను పెద్దలకు వినయ విధేయతలు కలిగి ఉండి నడుచుకునేవారు. ముఖ్యంగా భగవంతుడిని ఆరాధించే వారిలో వీటితో పాటు సాత్వికతను, ప్రేమతత్వమును, దయాళత్వాన్ని, ఇతరులకు సాయం చేసే మనస్తత్వం ఉంటుంది. ఈ లోకంలో అశాశ్వతమైనది ఈ లోక ముగింపు యాత్రలో ఏ సంపద మన వెంట రాదని, మన వెంట మంచి చెడు క్రియలు మాత్రమే వస్తాయని, దాన్ని బట్టే దేవుడు తీర్పు తీర్చి రక్షిస్తాడని, శిక్షించడము చేస్తాడని జ్ఞానులు నమ్ముతారు. అందుకనే జ్ఞానులు ఎప్పుడూ వివాదాలకు వెళ్ళరు, కపట మనస్తత్వం కలిగి ఉండరు. వారు లోకంలో ఎలాంటి కల్మషం లేకుండా జీవిస్తారు. ఎందుకంటే వారిలో ఖచ్చితంగా దేవుని ఎడల భయం ఉంటుంది. ఆధ్యాత్మిక గ్రంథాల్లోని నీతి వాక్యాలు మన పొరుగు వారికి హాని తలపెట్టవద్దని, వారిని ఆపదలో ఉన్నప్పుడు మనకు చేతనంత సాయం అందించాలని బోధిస్తున్నాయి. అశాశ్వతమైన ఈ లోకంలో దైవ గ్రంథాల్లో ఉన్న నీతి వాక్యాలను అనుసరించాల్సిన అవసరం మనకెంతైనా ఉంది. కక్షలు, కార్పణ్యాలు, రాగద్వేషాలు, రాజకీయ కక్షలతో నేడు కొన్ని ప్రాంతాలు రగిలిపోతున్నాయి. మానవత్వం మంట కలిసిపోయి మనిషి మనిషి హతమార్చే రోజులు దాపురించాయి. మహిళలను గౌరవించాల్సిన మనం వారి పట్ల అమానుషంగా ప్రవర్తించి సభ్య సమాజం తలదించుకునేలాగా ప్రవర్తిస్తున్నాం. ఇది మంచి పనేనా? మానవ జన్మ, దానిని మనం సార్థకత చేసుకోవాలి. అంతేకాని సృష్టిలో భగవంతుడు ప్రసాదించిన గొప్ప వరం మానవ జన్మ. దేశ స్వాతంత్ర్యం కోసం అహింసా మార్గంలో నడిచి తన ప్రాణాలను పణంగా పెట్టిన భరతమాత ముద్దు బిడ్డలు, జాతీయ నాయకులను స్ఫూర్తిగా తీసుకుని వారి బాటలో పయనిద్దాం. సమ సమాజాన్ని స్థాపిద్దాం. Please subscribe Kalyani Srinivas Vlogs.